ఒకవేళ స్త్రీ గర్భంలో గర్భవతి ఉంటే అప్పుడు పుట్టింటికి వెళ్లాలా లేక తన ఇంట్లోనే ఉండాలా అనేది చాలామంది స్త్రీలు తెలుసుకోవాలనుకుంటారు. మీ ఇంట్లో కూడా గర్భవతి ఉంటే అప్పుడు పుట్టింటికి ఉండాలా లేక అత్తవారింట్లో ఉండాలా అనేది శ్రద్ధగా వినండి. యాజ్ఞవల్క్య స్మృతిలో రాసి ఉంది, ఒకవేళ స్త్రీ గర్భంలో సంతానం ఉంటే అప్పుడు పుట్టింటికి వెళ్లకూడదు. ఎందుకు వెళ్లకూడదు అనేది ఆ అంశంపై కూడా చర్చ చేశారు. చూడండి, మునులు గ్రంథంలో రాసినప్పుడు ఇలా బాగా పెద్దమాట చెప్పారు, ఒకవేళ ఇంట్లో గర్భవతి ఉంటే పుట్టింటికి వెళ్లకూడదు అని. కాబట్టి దీని వెనుక ఏదో ఒక కారణం ఖచ్చితంగా ఉంటుంది. కారణం లేకుండా, రీజన్ లేకుండా ఎవరూ ఏమీ చెప్పరు. మునులు తమ గ్రంథాల్లో రాసిపెట్టారు కాబట్టి ఏదో ఒక కారణం ఖచ్చితంగా ఉంటుంది. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. నాకు వింటున్న అంతా దేవతలు, అంతా స్త్రీలు, కొంచెం ఈ మాటపై మీరు శ్రద్ధ పెట్టండి. అత్తవారింట్లో సంతానం జన్మ తీసుకోవాలి. బాలకుడి జన్మ మైకేలో కాకుండా అత్తవారింట్లో జరిగితే అది అతి ఉత్తమంగా భావిస్తారు, అత్యంత సుందరంగా భావిస్తారు. ఇప్పుడు దీనికి ఏదైనా ఉదాహరణ ఉందా? మీరు చెప్పవచ్చు. ఏదైనా ఉదాహరణ ఉంటే చెప్పండి. ఎందుకంటే ఉదాహరణ లేకుండా, ఎగ్జాంపుల్ లేకుండా విశ్వాసం చెయ్యరు. ఇది ఇలాంటి సబ్జెక్ట్, ఇలాంటి అంశం, దీనిపై అందరూ తెలుసుకోవాలనుకుంటారు. ఏదైనా ఎగ్జాంపుల్ ఉంటే చెప్పండి. ఇప్పుడది కూడా వినండి. ఉగ్రసైనికుడి భార్య పవన్ రేఖ అనే పేరు విన్నారు కదా. ఉగ్రసైనికుడి భార్య పవన్ రేఖ ఆమె గ్రామంలో గర్భవతి మరియు గర్భంలో శిశువు ఉంది. అప్పుడు భర్త ఉగ్రసేన ఆమెను ఇలా చెప్పి పుట్టింటికి వెళ్లకు అని వివిధ రకాలుగా చెప్పి ఒప్పించాడు. కాని పవన్రేఖ తన భర్త మాటను అంగీకరించలేదు, మానలేదు మరియు పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మీరు తెలుసుకదా, పుట్టింటికి వెళ్ళిన తర్వాత రక్షణ ఎక్కువ. ఆకలి తీర్చడం, దహీ తినండి, రబ్డీ తినండి, రస్మలాయ్ తినండి, కడీ తినండి, ఇది తినండి అని ఎక్కువగా పెట్టి తినిపించారు. మరియు పవన్రేఖ చాలా సంతోషంగా అన్ని విషయాలు తినడం మొదలుపెట్టింది. మరియు ఆ తరువాత ఆ తరువాత తండ్రి బగ్గీచును చూడడానికి, తండ్రి బగ్గీచిలో తిరగడానికి పవన్రేఖ బగ్గీచిలోకి వెళ్ళిపోయింది. మరియు బగ్గీచిలో తిరుగుతూ ఉంది. మరియు ఆ బగ్గీచిలో ఒక ద్రుమిల్ అనే రాక్షసుడు ఉన్నాడు. దాని చూపు, దాని కన్ను పవన్రేఖ ఉడర్వైపు చేరింది. పవన్రేఖ గర్భాన్ని ద్రుమిల్లనే రాక్షసుడు చూసుకున్నాడు. మరియు పరిణామమేమిటి? గంగ్ సత్యం ఇలా మహాపాపి పుట్టాడు. కాబట్టి మునులు చెప్పారు, గర్భావస్థలో ఎక్కడికీ వెళ్లకూడదు, పుట్టింటికి వెళ్లకూడదు, అత్తవారింట్లో ఉండాలి. దీని అర్థం మిమ్మల్ని ఆపడం తిప్పడమనేది పూర్తిగా కాదు. చూడండి, ఎంతవరకు సాధ్యమైతే అప్పుడు స్త్రీకి తన ఉడర్, తన పొట్టను మూసివెయ్యాలి అని ప్రయత్నించాలి. మీ పొట్టమీద ఎవరైనా వ్యక్తి చూడకుండా చూసుకోవాలి. కన్ను కూడా పడవచ్చు. మరియు తప్పుకన్ను పడితే పుట్టబోయే సంతానం దుష్టుడు కూడా కావచ్చు.
కాబట్టి మాతలకు, దేవతలకు, సోదరీలకు ప్రత్యేకంగా నివేదన చెయ్యాలనుకుంటున్నాను. గర్భావస్థలో మీ ఇంట్లో సంతానముంటే మీరు ఎక్కువగా బయటకు వెళ్ళకండి, ఎక్కువగా తిరగకండి, మీ ఆరోగ్యానికి శ్రద్ధ పెట్టండి, ఇంట్లోనే ఉండండి. మరియు ఇలా చేస్తే ఒకవేళ దేవత తన మర్యాదలో ఉంటే, తన ఇంట్లో ఉంటే, నియమంలో ఉంటే అలాంటి దేవతలు భగవంతుడిలా సత్వగుణి బాలకుణ్ణి కూడా పుట్టించవచ్చు. మరియు పవన్రేఖలాగా పనిచేస్తే పవన్రేఖ తప్పువల్ల బ్రాహ్మణుడిలా రక్షిత్ కన్నుపడితే కమోత్సవలాగా మహాపాపి పుట్టాడు. కాబట్టి గర్భావస్థలో మీరు మీ ఇంట్లో ఉండండి, ఈ అత్తవారింట్లో ఉండండి, మీ ఆరోగ్యానికి శ్రద్ధ పెట్టండి. కాబట్టి ఈ మాటకు ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే శాస్త్రంలో చెప్పారు, యాజ్ఞవల్క్య స్మృతిలో రాశారు ఆ మాటను. ఆ మాటను విని జీవితంలో ధారణ చేస్తే మీరు ఒక గర్వంతో కూడా భగవత్ స్వభావం యొక్క సత్వగుణి బాలకుణ్ణి ఖచ్చితంగా పుట్టించవచ్చు. ప్రేమతో చెప్పండి.